హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం.
హలో దోస్తులు, ఇప్పుడైతే మార్కెట్లో ఉన్నాం. పాపకి డ్రెస్సెస్ తీసుకోవడానికి షాపింగ్ అయితే పోతున్నాం. ఏమైందిరా చిట్టల్లి, నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? నీకే డ్రెస్సెస్ కొనేది.
ఆడోళ్ళకి బట్టల పిచ్చి ఉంటదని ఇక మా చిట్టి తల్లి నిరూపించింది. చూడు ఎట్లా చూస్తుంది, ఒక్కొక్క డ్రెస్సును పరిశీలించి మరీ చూస్తుంది. వాళ్ళ డాడీ ఎంత రమ్మని పిలిచినా వస్తలేదు.
చెప్పులు చెప్పులు, అబ్బో చిట్టలు చెప్పులు, నీకేనా డ్రెస్సులు? అయ్యో ఏ చిట్ట లోపలికి పో.
జోక్ ఏంటంటే మేము బట్టలు కొనడానికి షాపింగ్ పోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ మా చిట్టల డ్రెస్ బాగుంది బాగుంది అన్నారు. అది టెడ్డి బేర్ డ్రెస్ అన్నమాట. బూర్ బూర్ మెత్త మెత్తగా భలే ఉంది.
షేక్ ఎందుకనా చిట్టలి పడిపోయిందా? చెయ్యి పడిపోయిందట.
మంచిగా ఉంది కదా డ్రెస్, బాగుంది. ఇక షాపింగ్ కి పోతే అక్కడ ఫిష్ పాట్ కనబడ్డది చిట్టాలకి, ఇడిచిపెట్టలేదు దాన్ని. మాకు కూడా షాపింగ్ ఈజీ అయిపోయింది. వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకున్నారు, మా షాపింగ్ మేము చేసేసినాం. డ్రెస్సెస్ అయితే రీజనబుల్ కాస్ట్ లో చాలా బాగున్నాయి. లాస్ట్ లో చూపిస్తా. టూ ఫిషెస్ ఉన్నాయట ఫిష్ పాట్ లా చిట్టాలు చెప్తుంది. ఇట్లాంటివి ఇంట్లో పెట్టుకుంటే అసలు ఆగవు, చుట్టూ పిల్లి తిరుగుతూనే ఉంటది. చదువుకునేటప్పుడు వీటిని గిఫ్ట్ లాగా కూడా ఇచ్చేవాళ్ళు. చూడడానికి బాగుంటాయి కానీ అక్వేరియమే బెటర్. షాపింగ్ అయితే అయిపోయింది. ఏమేం డ్రెస్సెస్ తీసుకున్నాం, కాస్ట్ ఎట్లున్నాయి అనేది లాస్ట్ లో చూద్దాం.
పాపకి షాప్ లో టూ డ్రెస్సెస్ తీసుకున్నాం, ఫుల్ సాటిస్ఫైడ్, మస్తు ఉన్నాయి డ్రెస్సెస్.
షాపింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీ బజార్ కి వచ్చినాం. ఢిల్లీ బజార్ అంటే ఢిల్లీలో ఉండదు, మంచిర్యాలనే ఉంటది. టెన్ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ వరకు థింగ్స్ ఉంటాయట. చూద్దాం ఎట్లుంటాయో.
బెల్ట్ పట్టీలు బాగున్నాయి, పట్టీలు.
బ్యాంగిల్స్ అందరికి ఉన్నాయి, చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి ఆల్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఈ గాడోళ్ళ సామాన్ వచ్చింది అయ్యా. నెయిల్ పాలిష్లు, లిప్స్టిక్లు, మస్కరాలు, ఎన్ని కలర్స్ చూసినా నెయిల్ పాలిష్ నాకు ఇదే కలర్ నచ్చుతుంది. మరి మీకే కలర్ నచ్చుతుందో కామెంట్ చేయండి. ఇక కమ్మలు, బుట్టలు, రింగులు అన్ని ఉన్నాయి. కిచెన్ లో పెట్టుకునే పప్పు డబ్బాల కానుంచి పప్పు డబ్బాల దాకా సర్వం ఉన్నాయి. చూడడానికి షాప్ చిన్నగానే ఉన్నది కానీ ఆడవాళ్ళకి కావాల్సిన సామాన్ మొత్తం ఇలానే ఉన్నది అనుకోరి. మా బుడ్డి దానికి సొంటి ఎన్ని కొన్నామో ఒక్కటి కూడా ఉంచుకోదు. ఆ గొగ్గి బాక్సులు అయితే మస్తు ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చడానికి అయితే మస్తు సెట్ అవుతాయి. గోల్డ్ కలర్లు ఉన్నాయి అండ్ సిల్వర్ కలర్లు కూడా ఉన్నాయి. చిన్న చిన్న ఈమోజీ పర్సులు, పిల్లలకు కావాల్సిన కంబాక్సులు, అంతేకాదు పిల్లలు ఆడుకునే బొమ్మలు, మ్యాట్లు, వాల్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి.
తీసుకో, అన్ని తీసుకో. నీకేం కావాలి? కొనిత్తలేడా? భలే ఉన్నాయి ఇక ప్లాంట్స్, బాగున్నాయి కదా గివి. ఇక్కడ ఇక ప్లాంట్స్.
హోమ్ డెకరేషన్ కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడనే ఉన్నాయి. పూలు అయితే గమ్మత్ గమ్మత్ కనబడుతున్నాయి.
గివేంటి మ్యాంగోలా? ఆ రెడ్ కలర్ మ్యాంగోలు భలే ఉన్నాయి. ఇల్లు డెకరేషన్కి అయితే బాగా యూజ్ అవుతాయి ఈ ఐటమ్స్. అరే ఆడవాళ్ళకి కావాల్సిన గిన్నెలు, బోళ్ళు, సామాను, ఇక్కడ అన్ని సామాన్లు ఉన్నాయి. ఎంత పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి ఎన్ని తీసుకున్నా సరే ఇట్లాంటి చిన్న చిన్న సామాన్లు ఉన్న షాప్స్కి ఖచ్చితంగా రావాలనిపిస్తుంది. తీసుకోకపోయినా సరే గమ్మత్ అనిపిస్తాయి ఇట్లాంటి వాటిని చూస్తూ ఉంటే.
చిన్న కుంకుమ భరణి ముట్టు పెట్టుకునేది.
Wow, colour colour clips matching dresses మీదకి శారీస్ మీదకి భలే సెట్. ఇది ఉప్పు జాడి అంటాం మేము, మీరేమంటారు కామెంట్ చేయండి.
గ్రీన్ కలర్ మ్యాట్స్ బాగున్నాయి కదా. ఇట్లాంటి ఐటమ్స్ కూడా భలే దొరుకుతున్నాయి షాప్స్ లా. పిల్లల లంచ్ బాక్సులు కూడా ఉన్నాయి. ఇది ఇది ఏం జాడి అంటారు, ఇది మేము చిన్నప్పుడు యూజ్ చేసే వాళ్ళం, ఇప్పుడు కనబడుతున్నాయి చాలా రోజుల తర్వాత. వాళ్ళకి అవసరమైన పెద్ద అద్దం. ఇదేదో డిఫరెంట్ గా ఉందని వీడియో చూసిన, కానీ ఇది ఏం జోక్ ఏంటంటే ఇది క్లిప్ భలే ఉంది కదా, క్లిప్ క్లిప్ క్యాప్ క్లిప్. చిన్న చిన్న సామాన్ చూడడానికే ఇక్కడికి రావాలనిపిస్తది. మెయిన్ గా గమ్మత్ గమ్మత్ కనబడతాయి గిసోండి అన్ని, చిన్న పిల్లగాళ్ళకు పెట్టేటి చిన్న చిన్న అన్ని. ఇవేంటి అంటే గోడకు స్టిచ్ చేసి తగిలించుకోవడానికి కీస్ గాని.
గోళీలే గోళీలు గోళీలు గోళీ.
ఇవేంటి గోళీలా వజ్రాలా ఏంటి డిఫరెంట్ గా ఉన్నాయి. చూస్తే ఇవి క్లిప్పులు, కానీ చూడడానికి మాత్రం ఏదో గోళీ లెక్క కనబడుతున్నాయి. భలే ఉన్నాయి కదా, గోళీ లాగా ఉన్నాయి. డై- దూరం నుండి చూస్తేనైతే నేను గోళీలు ఏంది ఇవి డిఫరెంట్ గా ఉన్నాయి అనుకున్నా. చాటా చాటా వన్ ట్వంటీ అట. చాటా ఇంద బుచ్చికి ఇంద బుచ్చికి చాట. అమ్మో అట్లా తింటారట. పాప కోసం షాపింగ్ కి పోయినాం కదా నిన్న. అయితే ఏమేం డ్రెస్సులు తీసుకొచ్చినాం, వాటి కాస్ట్ ఏంటి, రీజనబుల్ గా ఉన్నాయా లేదా అనేది అయితే ఇప్పుడు చూద్దాం. ఈ షాప్ వచ్చి మహంతి ఫ్యాషన్ అన్నమాట. ఈ మహంతి ఫ్యాషన్ లో పిల్లలకు కావాల్సిన డ్రెస్సులు అన్ని ఉంటాయి. కానీ మస్తు ఉన్నాయి డ్రెస్సులు అయితే మేమైతే చూసి సాటిస్ఫై అయినాం మొత్తానికి. చూద్దాం ఎట్లా వచ్చినాయి డ్రెస్సులు. ఇది జీన్స్ వచ్చింది కింది, మా వారి సెలక్షన్. బాగుందా సెలక్షన్? ఇప్పుడు ట్రెండింగ్ ఉండాలి పిల్లల గురించి, ఫాదర్స్ కే బాగా తెలుసు ఆడపిల్లల గురించి. సో ఈ మా వారి సెలక్షన్ అన్నమాట. ఎట్లున్నదో కామెంట్ అంటే దీని కాస్ట్ వచ్చి దీని కాస్ట్ థౌజండ్ నైన్టీ నైన్ ఉంది. మాకైతే రీజనబుల్ గా అనిపించింది. ఇక ఇప్పటి పిల్లలకు డ్రెస్సులు కొనాలంటే వేలకు వేలు పెట్టాల్సిందే. మన డ్రెస్సుల కంటే పిల్లల డ్రెస్సులే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అవునా కాదా చెప్పుర్రి. ఇదేమో ప్యాంటు, పైన టాప్, చిట్టి చిట్టి పాపలకు చిట్టి చిట్టి డ్రెస్సులు. ఇక నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. ఇదైతే నా సెలక్షన్. మీరు కూడా ఎట్లుందో చెప్పుర్రి. నా సెలక్షన్ ఎట్లుంది, మా ఆయన సెలక్షన్ ఎట్లుందో కంపేర్ చేసి చెప్పుర్రి. టాపు మంచి కలర్ఫుల్గా ఉంది అనిపించింది నాకైతే. వేసినాం ఆల్రెడీ వేసినాం, ఇది అంగడి అంగడి కూడా వేసింది ఆల్రెడీ. ఇదేమో కింద స్కర్ట్. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి ఎడమైంది దాన్ని వారేసారు అట్లనే. దీని కాస్ట్ చూద్దామంటే దీని కాస్ట్ ట్యాగ్ ఆల్రెడీ చింపేసి బయట వారేసారు మా పిల్లగాళ్ళు. కాస్ట్ ఎంత అని అడిగితే మా ఆయనని అడిగితే ఏం చెప్పిండంటే దీనికి నైన్ హండ్రెడ్ అని చెప్పిండు. సో నాకైతే కాస్ట్ రీజనబుల్ అనిపించింది. అండ్ క్లాత్ కూడా మంచిగా ఉంది, గట్టి ఉన్నది, బంద వస్తున్నది, అస్సలకే ఖరాబ్ కాదు. ఇంకో డ్రెస్ ఇది అర్చన టెక్స్ లో తీసుకున్నాం. అర్చన టెక్స్ లో ఆఫర్స్ ఉన్నాయి అన్నాక పోయినాం అన్నమాట. సో ఇది కూడా చూద్దాం ఎట్లుందో.
ఇది కూడా బంద వస్తున్నది. చిన్న టెక్స్ట్ షాప్ లా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉందంటే పోయినాం. ఇది కూడా బంద వస్తుంది, బండకు బండ ఉన్నది డ్రెస్, ఎంత వేసినా తినగది అట్లా ఉంది. ఇది ఇది కూడా సేమ్ దాని లెక్కనే స్కర్ట్ డ్రెస్ ఎట్లున్నది, ఈ డ్రెస్ ఎట్లున్నది కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. మంచిగా ఉంది ఇది కూడా. యాక్చువల్ గా అర్చన టెక్స్ లో దీని కాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, అయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చిండ్రు కాబట్టి దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే పడ్డది దీని కాస్ట్. సిక్స్ హండ్రెడ్ అంటే ఇంకా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. సో మనకు అర్చన టెక్స్ షాప్ అయితే తీసేస్తానట మంచిర్యాల. ఈ ఆఫర్స్ అయితే పెట్టారు, మీరు వెళ్ళి తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి. చిన్న చిన్న సామాన్లు కొనడానికి ఢిల్లీ బజార్కి అయితే పోయినాం. అందులో ఏమేమి సామాన్ తెచ్చుకున్నాం, దాని ప్రైస్ ఎంత అయితే చూద్దాము. ఢిల్లీ బజార్లో నాకంటే మా పిల్లలే ఎక్కువ షాపింగ్ చేసారు. ఇక మా చిట్టి తల్లి షాపింగ్ చేసింది. ఇది హ్యాండ్ బ్యాగ్ అట, భలే ఉంది కదా, నాకు కూడా మస్తు నచ్చింది. బొమ్మ హ్యాండ్ బ్యాగ్, దీనిలో టిక్ టిక్ అని కూడా ఆడుకోవచ్చు. కాస్ట్ ఎయిటీ ఫైవ్ అట, ఏమో ఎయిటీ ఫైవ్ ఏమో కానీ దీన్ని ఆడుకుంటారు కదా, మంచిగా ఉంది. అండ్ చూడడానికి కూడా మంచిగా ఉంది. పాప చిన్న పిల్లలకు మంచిగా ఉంటది వేసుకుంటే. ఫొటోస్ కూడా దిగింది దీని మీద, డ్రెస్ వేసుకొని హ్యాండ్ బ్యాగ్ వేసుకొని ఆ ఫోటో కూడా పెడతా మీకు, మస్తు ఉంది. చాలా కూడా వచ్చినాయి చూడు, టిక్ టిక్ అని ఆడుకోవచ్చు. దీంట్లో హ్యాండ్ బ్యాగ్ లేక కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా డైలీ బజార్లోనే తీసుకున్నాం. మా చిట్టి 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 చెప్పులు, వీటి కింద వెనకాల ఇట్లా రబ్బర్ కూడా వచ్చింది కాలాగడానికి. నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది, నేను వీటిని చూడలేదు ఫస్ట్, ఇట్లుండే వేసుకుంది, అయ్యో దీనికి ఇట్లా పెట్టేస్తుంది ఆ కాలు అని అనుకున్నా, డౌట్ వచ్చిన తర్వాత మా ఆయన చెప్పిండు వెనకాల ఇది ఉంది ఆగడానికి కాలని చెప్పి. సో ఇది ఉంది కదా అని తీసుకున్నాం, సేఫ్ ఉంది. సెవెంటీ రూపీస్ వీటికి, మంచి రీజనబుల్ గా నచ్చింది. ఎందుకంటే షాప్స్ పోతే కొద్ది రేట్లు లేవు. రిషాన్ కోసం చెప్పులు కొనడానికి పోయినా త్రీ హండ్రెడ్ జస్ట్ శాండల్స్ కే ఇవి బెటర్ అనిపించింది. నెక్స్ట్ అద్దం, ఇక ఆడోళ్ళకి అత్యవసరమైన అద్దం, అద్దం లేకపోతే పని నడవదు ఇంట్లో. సో అద్దం అయితే తీసుకున్నాం. నాకంటే ముందు మా ఆయన తీసుకున్నాడు అద్దం. సిక్స్టీ రూపీస్ ఇక్కడ ఉండే రేటు, మా పిల్లగాళ్ళు ఆల్రెడీ మలిపేసారు దీన్ని. సిక్స్టీ రూపీస్, మరి బయట ఎంత ఉంటుందో తెలియదు కానీ సిక్స్టీ రూపీస్. ఇక నా నెయిల్ పాలిష్ మంచిగా ఉంది కలరు, దీనికి థర్టీ రూపీస్, బాగుంది కదా. ఎన్ని నెయిల్ పాలిష్లు చూసినా ఈ కలరే తీసుకుంటా, ఎందుకంటే ఇది పెట్టుకుంటే మంచిగా కనిపిస్తాయని. నాకు ఇది నచ్చుతుంది అంతే. ఈ క్లిప్స్ అయితే మంచి కలర్ఫుల్ గా కనబడ్డాయి. ఈ రెడ్ మంచిగా ఉన్నాయి క్లిప్స్, చూడడానికి కూడా మంచిగా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, హెయిర్కి పెట్టుకుంటే కూడా మంచిగా కనబడతాయి అని చెప్పేసి తీసుకున్నా. ఇది ఒక్కొక్కటి టెన్ రూపీస్ పడ్డది, రీజనబుల్ అనిపించింది. ఇవి కూడా స్పూన్స్, ఈ స్పూన్స్ భలే స్టైల్గా ఉన్నాయని చెప్పి మా ఆయన బుట్టలు వేసేసిండు ఆల్రెడీ, బాగున్నాయి అని చెప్పి తీసుకున్నా అని చెప్పిండు. సో తీసుకున్న తర్వాత నాకు కూడా మంచిగా అనిపించింది, సాటిస్ఫాక్షన్ ఉంది. పిల్లలకు ఇట్లా తినడానికి భలే స్టైల్గా ఉంటాయి కదా. వీటి ప్రైస్ నాకు గుర్తులేదు. ఇక మా చిట్టి తల్లి షాపింగ్ చేసిందని హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుందని ఇక మా రిషాన్ కూడా షాపింగ్ చేసిండు. ఇది వాచ్ అట, భలే ఉంది వాచ్, స్పైడర్ మ్యాన్ వాచ్. మా రిషాన్కి బాగా ఇష్టం ఈ స్పైడర్ మ్యాన్లు అవి ఇవి అంటే. ఇక చిన్నపిల్లలకి ఏమి ఇష్టం ఉంటాయి, ఇవే ఇష్టం ఉంటాయి. మిల్క్ మిల్క్ మనం మెరుతాంది, లోపల లైట్ వస్తుంది, మంచిగా ఉంది వాచ్, నాకు కూడా పని చేస్తుంది.
అరే ఏంట్రా ఇది?
ఈ పౌడర్ డబ్బా, పౌడర్ డబ్బా మా ఇంట్లో లేదు, ఊకే కర్చీఫ్తో వేసుకుని అవుతుందని ఈ పౌడర్ డబ్బా కూడా తీసుకున్నాం. దీనికి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ కాస్ట్. ఇది రాగానే మా ఆయన తీసుకుని టప్ప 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 వేసుకుంటాడు. నువ్వెందుకు వేసుకుంటున్నావు అంటే పిల్లలే వేసుకోనా నేను వేసుకోవద్దా అన్నాడు. ఎస్ సరే అని చెప్పి సపరేకున్నా. మా చిట్టి తల్లికి బొట్లు పెట్టడానికి బొట్లు కూడా తీసుకున్నాం. తెచ్చి తేగానే కథమే మరి షాను ఇరగొట్టేసిండు, ఆగం ఆగం అంగడంగడి చేసిర్రు.
కానీ ఇది మంచిగా యూజ్ అవుతుంది మా పాపకు పెట్టడానికి. చిట్టి తల్లి కదా, చిన్న పాప కదా, మంచి మంచి కలర్ కలర్ బొట్లు పెట్టచ్చు అని చెప్పి తీసుకున్నాం. మేము ఇక జెండా వందనం వస్తుంది కదా, ఈ జెండా వందనం కోసం గాజులు తీసుకున్నాం. ఇక తేంగానే అసలు అడ్రస్ లేకుండా చేసారు దేంది దానికి. అసలు జెండా వందనంకు షార్ట్ వీడియో తీద్దామని చెప్పి తీసుకొచ్చినాం. మా చిట్టల్లి స్కూల్కి పోతలేదు ఇంకా. ఇక ఈ చిట్టల్లి చిట్టి చిట్టి గాజులు, ఇవేమో నా పెద్ద పెద్ద గాజులు. మేము ఎప్పుడు షాపింగ్ పోయినా మా పిల్లలకి ఇది కొనిస్తాం. ఎందుకు తెలుసా ఉల్లా, ఇది దీన్ని పట్టుకొని ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా ఉంటారు. మా షాపింగ్ మేము చేస్తాం. ఇవి తీసుకున్నాం. ఇది ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్. పూల చెట్లు పెట్టుకుందామని చెప్పి ఇవి తీసుకొచ్చుకున్నాం. ఒక్కొక్క దానికి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది కింద ఇది వేరే సపరేట్, దీనికి టెన్ రూపీస్ అట. ఇక టెన్ రూపీస్. ఇది ఇట్లా ఇవి ఇట్లా త్రీ తీసుకున్నాం. ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు మందం అయితే ఇవి తీసుకుందాం, తర్వాత మంచిగా పెద్దవి తీసుకుందాం అని. మొత్తానికి మేము చేసిన షాపింగ్ అయితే ఇది. కాస్ట్లు ఎట్లున్నాయి, రీజనబుల్గా ఉన్నాయా, ఎక్కువైనాయా తక్కువైనాయా అనేది కామెంట్ చేసి చెప్పుర్రి. ఒక చిన్న స్టోరీ చెప్తా. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు చెప్పిన స్టోరీ. నైన్టీస్ కిడ్స్కి అయితే ఈ స్టోరీ బాగా తెలిసి ఉంటుంది నాకు తెలిసి. మాక్సిమం అందరికి అందరు తల్లిదండ్రులు ఈ స్టోరీ చెప్పుకుంటారు. ఈ స్టోరీ మీకు తెలుసా లేదా అనేది కామెంట్ చేయండి. ఆ స్టోరీ ఏంటంటే, అనగనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళి ఏడు చేపలు తెచ్చి ఎండకు పెడితే అన్ని ఎండినాయి అడగానే ఒక్కటే ఎండలేదట, ఒక్క చేప ఎండలేదట. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డి మోపు అడ్డం వచ్చింది అంటదట. గడ్డి మోపు గడ్డి మోపు ఎందుకు అడ్డం వచ్చినావు అంటే ఆవు మేయలేదంటదట. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అంటే నన్ను మేతగాడు మేపలేదు అంటదట. మేతగాడ మేతగాడ ఎందుకు మేపలేదు అంటే నన్ను చీమ కుట్టింది అంటదట. చీమ చీమ ఎందుకు కుట్టినావు అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట. ఈ స్టోరీ వినంగానే మీకు ఏం అర్థమైంది, ఇందులో నీతి ఏంటిదో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.